ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఏమి ఇచ్చాడంటే diameter of two planets in the ratio అని ఇచ్చాడు. డయామీటర్ ఇచ్చాడండి, d1 by d2 ratio ఇచ్చాడు మనకి 4:1 అని చెప్పేసి. The mean density in the ratio 1 అని చెప్పి ఇచ్చాడు మనకి. మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటి, మనకి acceleration due to gravity on the planets అంటున్నాడు. G1 by G2 మనకి మనం రేషియో తీసుకోవాలి. జీ ఫార్ములా ఏంటి, GM1 by R1 square మనకి ఫార్ములా. సేమ్ ఫార్ములా ఇక్కడ కూడా వాడుకుందాం. G1 by G2 చేస్తే M1 by M2 అవుతుంది. ఇది ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్ కాబట్టి రివర్స్ పెడితే R2 by R1 వస్తుంది. ఇక్కడ నుంచి మనం M1 M2 రాయడానికి ట్రై చేద్దాం. ఎలా? Rho is equals to mass per unit volume, అంటే density equals to mass per unit volume. మాస్ని తీసుకురాంటే density into volume, mass ప్లేస్లో డెన్సిటీ ఇంటూ వాల్యూమ్, డెన్సిటీ వాల్యూమ్ని పెట్టేశాను నేను ఇక్కడ. Okay, so rho 1 V1 rho 2 V2 అని పెట్టేశాను నేను. ఓకే, మళ్ళీ ఈ మన V1 by V2ని మళ్ళీ ఏం చేద్దాం, R1 by R2 టర్మ్స్లో రాయడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే ఇక్కడ క్యాన్సిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి మనకి. అందుకనే మనం వాల్యూమ్ ఫార్ములా 4/3 pi r cube తీసేసుకొని వాల్యూమ్ రేషియో చేసుకొని మనం R1 cube by R2 cube అని చెప్పేసి ఇక్కడ V1 by V2 ప్లేస్లో మనం పెట్టేసామండి R1 cube by R2 cube అని చెప్పేసి. క్యాన్సిల్ చేస్తే మిగతా మిగిలింది ఏంటంటే పైన ఒక R1 మిగులుతుంది, కింద ఒక R2 మిగులుతుంది. R1 by R2 అంటే మనకి R1 by R2 value ఎక్కడ కూడా ఇవ్వలేదు, కానీ డయామీటర్ టర్మ్స్లో ఇచ్చాడు. మనం డయామీటర్ టర్మ్స్లో ఇచ్చినా కూడా మనం సో డయామీటర్ ఈక్వల్స్ టు 2R కదా, మనకి 2R ఇక్కడ 2R 2 2 cancel అవుతే ఆర్ అదే అవుతుంది కదా, R1 by R2నే అవుతుంది కదా. ఇది అంటే ఇది R1 by R2నే అవుతుంది, ఇక్కడ R1 by R2నే అవుతుంది. అంటే ఈ వాల్యూ R1 by R2 అవుతుంది. 4/1 మనం ఇక్కడ పెట్టచ్చు. మనం పెట్టామనుకోండి, ఇది rho 1 by rho 2 value 1/2 వచ్చేసింది. క్యాన్సిల్ చేస్తే ఎంత అవుతుంది, 2/1 అండి. సో G1 is to మనకి G2 కావాలి కాబట్టి 2:1 C అనేది మనకి ఆన్సర్ ఈజీగా వచ్చేస్తుందండి.